హాయ్ హలో నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే కొంచెం బాగున్నామండి. ఎందుకంటే క్లైమేట్ చేంజ్ అయింది కదా, వాతావరణం చేంజ్ వల్ల ఫీవరు కొంచెం కోల్డ్ బాగా ఎక్కువగా ఉందన్నమాట. దానివల్ల గొంతు కూడా కొంచెం రావట్లేదు. ఇది వచ్చేసి మనం ఆల్రెడీ ఇంతకుముందు ఒక వర్క్ వేసామండి. అదేంటంటే మనకి జెరీ మిక్స్డ్ క్లాత్ మీద వేసాము, అదంతా లుక్ అనిపించలేదు. ఇది శారీలో క్లాత్ అండి. కాకపోతే ఏంటంటే క్లాత్ ప్లెయిన్ వచ్చింది, అందుకనేసి ఇలా వేసాను. చూడండి, ఇది ఫ్రంట్ నెక్. ఆల్మోస్ట్ ఇది టూ అండ్ హాఫ్ వెడల్పు వస్తుందండి. మనకి షోల్డర్ ఎంత ఉంటే అంత ఉంటుంది. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న వర్క్ ఇది. హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. కాకపోతే ఫుల్ బార్డర్ తీసుకుంటే అంత కనిపించదు అనేది నేను హాఫ్ బార్డర్ నుంచి తీసుకున్నాను. ప్లెయిన్ మీద అయితే వర్క్ చాలా బాగుంటుందండి. ఇవేంటంటే కొమ్మలు పైనుంచి కిందకు వచ్చినట్టు ఉంటాయి. కొంచెం ఫుల్ వర్క్ అండి, చాలా అంటే వర్క్ కూడా ముద్దగా వస్తుంది. మొన్న నేను ఎవరిదో ఆన్లైన్లో చూసానండి, ఈ టూ హ్యాండ్స్ ఒక సైడ్ వేసినప్పుడు ఆపోజిట్లో వేస్తే మనకి హ్యాండ్స్కి రెండు ఒక ఆపోజిట్లో కరెక్ట్గా వస్తాయన్నమాట. లేదంటే ఒక సైడ్కే వేసామంటే ఒకటి వెనక్కి ఒకటి ముందుకు వస్తుంది. ఇది కూడా చూడండి, హెవీ వర్కే. ఇది ప్లెయిన్ మీద వేసింది ఉంది, శారీలో క్లాత్ మీద వేసింది ఉంది. పైన వచ్చేసి ఓన్లీ లైన్స్. శారీ కలర్ వచ్చేసి కొంచెం యాష్ కలర్లో ఉండింది. గోల్డ్ యాష్ కలర్ కాంబినేషన్లో వేసేసాను. మనం బార్డర్ కలర్ తీసుకుంటే అసలు మరీ కనిపించదు అనేసి కొంచెం వేరే కలర్లో తీసుకున్నాను గోల్డ్ అనేది. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ కూడా సేమ్ ఇలాగే వస్తుందండి. మా videos ఎవరైనా చూస్తూ కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతాయి, మీకు నచ్చాయి అనుకుంటే షేర్ చేయడం మర్చిపోద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి. బ్యాక్ నెక్ అండి ఇది. ఎలా ఉందో కూడా చెప్పండి. ఒక కామెంట్ అయినా చేయొచ్చు కదా ఎవరైనా కామెంట్ సెక్షన్లో. మీకు ఎవరైనా మీకు ఎవరికైనా ఇలాంటి వర్క్స్ చేయించుకోవాలని ఉంటే మాత్రం నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్లో కనుక్కొని నేను చెప్తాను ఎంత పడుతుంది ఏంటి అనేది కూడా. శారీ చూసారా, బాగుంది కదా. ఇలా వేయించుకుంటే చాలా బాగుంటాయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.